హలో అండి, welcome to Divya Reviews. ఇక ఇక్కడైతే మా బాబు అనమాట. ఇక మా బాబు ఆ రోజు ఏం చేశాడు ఏంటి అనేది అయితే నేనైతే ఈ వీడియోలో చూపిస్తాను అనమాట. యాక్చువల్గా మా బాబు చేసిన పని నేను వీడియో షూట్ చేయలేకపోయాను, ఎందుకంటే మేమందరం కూడా చాలా బాధలో ఉన్నాము. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మా బెడ్రూమ్ అనమాట. ఇక మా బెడ్రూమ్లో గడి అయితే పడకుండా మేమైతే లాక్ అనేది వేసేసి ఉంచామన్నమాట. ఎందుకంటే మా పూర్వీకు అంతకు ముందే బెడ్రూమ్లోకి వెళ్ళి గడి అయితే వేసుకున్నాడు అనమాట ఒక్కడే. అండ్ ఆ బెడ్రూమ్లోకి వెళ్ళడానికి ఇంక ఎటువంటి దారి కూడా లేదు. వాడికి గడి వేసుకోవడం వచ్చింది కానీ తీయడం అయితే అసలు రాలేదండి. ఇప్పుడు కనిపిస్తుంది కదా మీకు హోలు, అది వచ్చేసి కబోర్డ్లో ఉందన్నమాట పైన. అయితే మాకు బ్యాక్ సైడ్ వెంటిలేషన్ రావాలి అని చెప్పేసి, మాకు వెంటిలేషన్ కూడా కోసం అని చెప్పేసి లిఫ్ట్ పక్కన ఓపెన్ అనేది ఇచ్చున్నారనమాట మేముండే అపార్ట్మెంట్లో. సో ఆ ఓపెన్ అనేది ఉండడం వల్ల మా బాబుని మేము బయటకు తీసుకురావడం అయితే జరిగిందనమాట. నిజంగా అంటే అసలు కాళ్ళు చేతులు ఆడలేదనమాట. అలా తాళం అలాగ లాక్ వేసుకో, I mean గడి వేసుకోగానే ఇక మా హస్బెండ్ ఇంట్లో లేరు. వెంటనే ఇక ఏడుపుతోటి మేమైతే మా హస్బెండ్కి ఫోన్ చేశాను అనమాట. ఇక వెంటనే హౌస్ ఓనర్స్కి కూడా ఫోన్ చేశాను అనమాట, ఇలా గడి వేసేసుకున్నాడని చెప్పేసి. కాళ్ళు చేతులు ఆడలేదండి మాకైతే. ఇక ఇంతలోనే మా హస్బెండ్ ఇక తన దగ్గర ఉండే తన స్టూడెంట్ తీసుకుని వచ్చాడనమాట. అయ్యో అని చెప్పేసి ఇక వెంటనే మా హస్బెండ్కి ఎలా వచ్చిందో అండి ఐడియా మాత్రం, బ్యాక్ నుంచి ఇక ఒక బోర్డులో ఉంది కదా Hole అని చెప్పేసి గుర్తు వచ్చినట్టుంది. వెంటనే ఇక ఆ బాబుని వెనక ఉండే ఓపెన్లోంచి కిందకు దించేసి ఇక తను విండో ఎక్కేసి విండో మీద నుంచి ఆ కబోర్డ్లో ఉండేవన్నీ కూడా బ్యాక్ సైడ్ నుంచి కింద పడేసాడు. తర్వాత కబోర్డ్లోకి దూరి ఇదిగోండి ఏసీ బాక్స్ కూడా అందులోనే పెట్టామన్నమాట మేము. ఆ ఏసీ కబోర్డ్ ఓపెన్ చేసి ఏసీ బాక్స్ని కింద వేసేసి అక్కడి నుంచి ఆ బాబు అయితే దూకి మా బాబు ఉండే దగ్గరకు వచ్చేసి ఇక గడి అయితే తీసి మా బాబుని బయటికి తెచ్చాడు. ఇంకా అసలు డోరు కోసేయాలి అన్న ఆలోచన అది ఒక్కటే ఉంది నాకైతే మాత్రం. కానీ మా హస్బెండ్కి ఎలా వచ్చిందో కానీ ఐడియా మాత్రం వచ్చిందనమాట. ఇక మా హౌస్ ఓనర్స్ వచ్చేలోపు కూడా మేమైతే మా బాబుని అయితే బయటికి తీసేసాం అనమాట. ఇక ఆ Hole లేకపోయి ఉంటే మాత్రం అసలు ఏం జరిగి ఉండేది అంటే, ఏం జరగడం అంటే ఇక మా బాబు అయితే మాత్రం గట్టిగా ఏడిస్తే మాత్రం గుక్క పట్టేస్తాడనమాట, గుక్కని వదలడనమాట కాసేపటి వరకు. ఇప్పుడు మేము ఆ డోరు కోయడం అవన్నీ చేసేలోపు ఎక్కడ గుక్క పడతాడో అని అదొక టెన్షన్ అనమాట. అసలు మా బాబు గడి పెట్టుకోవడం అనేది ఒక పెద్ద ఇదనమాట. యాక్చువల్గా వాడికి తెలుసు పెట్టుకుంటాడని తెలుసు, కానీ మాకు ఎప్పుడు ఆ గదిలోకి వెళ్ళనివ్వం మేము. కానీ వాళ్ళ అక్క ఏం చేసిందంటే, మేము ఎక్కడో ఉన్నాము, ఇక తను ఏం చేసిందంటే ఇక వాళ్ళ తమ్ముడు లోపలికి వెళ్ళగానే తను బయట నుంచి గడి పెట్టిందనమాట. అది చూసి నేను కూడా పెట్టుకుంటాను అని ఇక తమ్ముడు కూడా అలా చేశాడనమాట. ఇక ఇది వచ్చేసి మేమైతే ఇక ఆఫ్టర్నూన్ అనమాట ఆ రోజే ఇక Hanuman movieకి అయితే వచ్చాము. మూవీ అయితే చాలా బాగుందండి అసలు. అండ్ ఏమంత క్రౌడ్ ఉండదులే అని చెప్పి వచ్చాము. బట్ అప్పటికే సీట్స్ అయితే ఫుల్ అయిపోయాయి అనమాట. మేము సోఫా సీట్స్ కావాలనుకున్నాము, బట్ అవి దొరకలేదనమాట. ఎందుకంటే మూవీ అంత బాగుందనమాట. ఇక సండే రోజు కూడా పబ్లిక్ అయితే చాలామంది వచ్చారనమాట మూవీ చూడడం కోసం. ఇక మా పూర్వీక్ చేసిన పనికి మేమైతే హడలెత్తిపోయాము. ఇక సండే రోజు మా బాబు అయితే అలా చేశాడనమాట. ఇక మా బాబును బయటికి తీసాక మాకు ప్రాణాలు వచ్చాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.